హ్యాపీ న్యూ ఇయర్ మీ అందరికీ.
హలో హాయ్ నమస్తే అండి, welcome back to నేను మీ నాని. ఈరోజు మీకు ఒక సర్ప్రైజ్. సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ పెద్దగా ఏమీ లేదు, కానీ రోజు రిదాన్ చిన్న చిన్న వంటలు అంటే దోశ వేసుకోవడం, ఆమ్లెట్ వేసుకోవడం చూసుంటారు. కానీ ఈరోజు స్కూల్కు హాలిడే, అందులోనూ వాళ్ళ అమ్మా నాన్న పక్కన ఫంక్షన్ ఉంటే వెళ్ళారనమాట పక్కింట్లో. అందుకని చెప్పేసి నాని నువ్వు నేను కలిసి వంట చేద్దాం అని పెద్ద ప్రపోజల్ పెట్టాడు. మనవడు అంత ముద్దుగా అడిగితే ఏ నాని కాదుంటుంది చెప్పండి. ఇంకా మరి నేను కూడా కాదనలేను కదా. సరేలే గంట ఏ పని రెండు గంటలైనా సరే ఎట్లాగో అవుతుంది కదా అని చెప్పేసి వంటలో ఓనమాలు ఎప్పుడో నేర్చుకున్నాడు. ఇప్పుడు ఆ ఆల్ దగ్గర నుంచి మళ్ళీ మొదలు పెడుతున్నాడు అనమాట. రిదాన్ వల్ల మామయ్య కూడా అంటే ఇంతియాజ్ కూడా చాలా బాగా వంట చేస్తాడు. మీరు ఇంతకుముందు ఒక వీడియో చూడకపోతే చూడండి. ఇంతియాజ్ వల్ల మామయ్య chicken అయినా సరే పప్పుచారైనా సరే చాలా ఏ వంట అయినా సరే చాలా బాగా చేస్తాడు అబ్బాయి తను. మా ఇంట్లో ఆడవాళ్ళకన్నా మగవాళ్ళే వంటలో చేయి తిరిగిన వాళ్ళనమాట. అదే ఆసక్తి నా మనవడు రిదాన్కు కూడా వచ్చినట్టుంది.
మన పెద్ద మామయ్య అయితే మంచి మంచిగా వంట చేస్తాడు. మా డాడీ కూడా రెస్టారెంట్ లాగా బిర్యానీ చేస్తాడు, వెరైటీ వెరైటీ, చాలా టేస్ట్గా ఉంటుంది. నే నేనైతే పీసెస్ తిన్నాను, బిర్యానీ తింటా, అది అది వెరైటీ సూపర్ ఉంటుంది. హలో గైస్, నేను మీ నాని. ఈరోజు మేము వంట చేస్తున్నాము. మన నాని ఒక్కటే అన్నం చేస్తుంది. హలో గైస్, నేను హ్యాండ్ వాష్ చేసుకుని వస్తున్నా. నేను మీ నాని. ఈరోజు వంట చేస్తున్నాము. నేను టమాటర్ కట్ చేస్తున్నా ఇప్పుడు. చూడు చూడు, ఈ ఫింగర్ గ్యాప్ ఇచ్చి నేను కట్ చేస్తున్నా, జాగ్రత్తనే. టమా టమాటర్ ఎలా కట్ చేయాలంటే మేము చూడాలి, సరేనా? అది ఒక్కటే గుర్తు పెట్టుకో, లేకపోతే మీ ఫింగర్ కట్ అవుతుంది, సరేనా? జాగ్రత్తనే కట్ చేయాలి. అలానే ఆనియన్స్ కూడా కట్ చేయాలి, సరేనా? ఇంట్లో ఇంట్లో ఎవరు ఉంటే వాళ్ళతో చెప్పి మేము వంట చేయాలి, సరేనా? ఏమైనా కట్ చేయాలంటే అది అది ఒక్కటే గుర్తు పెట్టుకో, సరేనా?
పెద్దవాళ్ళు మీ పెద్దవాళ్ళు ఉంటే మీ అమ్మనో అమ్మమ్మ మీ నాన్నమ్మ వాళ్ళు ఉంటే వాళ్ళతోటి మీరు వంట చేయండి వాళ్ళు ఉన్నప్పుడు. కానీ మీరు ఒక్కరు చెయ్యొద్దు, మీరు చిన్నపిల్లలు కదా, ఫింగర్స్ అవి కట్ చేస్తారు. అందుకని చెప్పేసి మీ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మీ పెద్దవాళ్ళ సమక్షంలో మాత్రమే మీరు స్టవ్ దగ్గరికి వెళ్ళి వంట ఏమో చేయడం నేర్చుకోండి, సరేనా?
మా మమ్మీ డాడీ ఫంక్షన్కి వెళ్ళారు. ఈరోజు నైట్ ఏం చేయాలంటే cake cake Coca Cola, samosa అవన్నీ చేయాలంటే తెచ్చారు. మళ్ళీ ఇంకోటి ఒకటి ఉంది ఫుడ్లో మిక్చర్, అది సరేనా?
ఈరోజు నైట్ అదే అవుతుంది ఫంక్షన్లో.
రిదాన్ వల్ల అమ్మా నాన్న పక్కింట్లో ఫంక్షన్ ఉంటే వెళ్ళారనమాట. అందుకని అదంతా చెప్తున్నాడు. అంటే పక్కిల్లే కాబట్టి ఆ ఇంట్లోకి ఇంట్లోకి తిరుగుతున్నాడు అనమాట. మీరు అనుకోవచ్చు చిన్నపిల్లలతో ఈ పనంతా చేపిస్తున్నాను అని, కానీ కూర్చొని సెల్ ఫోన్ చూసే బదులు లేదా ఆ టీవీ చూసే బదులు ఇలా వంటింట్లో నాకు హెల్ప్ చేయడం అంటే నా కళ్ళెదురుగానే పిల్లలుంటే బాగుంటుంది. లేకపోతే నేను ఇక్కడ వంట చేస్తున్నాను అనుకోండి, వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు అని అదొక టెన్షన్ నాకు. అది కాక కొంచెం రిదాన్కు ఇంట్రెస్ట్ అనమాట, వంట పని అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ. ఎప్పుడు మీరు చూస్తూనే ఉంటారు వీడియోలలో, వంటింట్లో నేను ఎక్కడుంటే అక్కడ వంట చేస్తాను అని తానే అంటూ ఉంటాడనమాట. మీరు అనుకోవచ్చు chicken కూడా కడిగిస్తున్నాను అని, కానీ అది ఎంత నీట్గా కడగాలి అనేది తనకు తెలియాలి. అందుకని చెప్పేసి తానే క్లీన్ చేస్తాను నాని అంటే సరే అన్నాను. కానీ ఆ పని తనతో చేయించాలంటే నాకు కూడా అంతగా ఏమి ఇష్టం నచ్చలేదు. సరే తన ఇంట్రెస్ట్ తోటి తాను చేస్తాను అంటే నేను ఎందుకు కాదనాలి అని చెప్పేసి చేయిస్తున్నాను అన్నమాట. మళ్ళీ చిన్నోడు ఇన్ని పనులు చేయలేడండి, వాడికి ఎక్కడ లేని ఒళ్ళు బద్ధకం అన్నమాట. కానీ రిదాన్ మాత్రం పనులు ఎన్ని చెప్పినా సరే చేస్తూనే ఉంటాడు.
ఫింగర్ గ్యాప్స్ करने का
अब ये कट करे से पूरा, ये कट करे से पूरा सब भी नहीं है, यहीं रखो, एक जगह रख देना। हाँ
నాని एक కట్ కరని చూడు చూస్తారంటే వన్ థౌజండ్ మిలియన్స్ డాలర్స్.
చిన్నోడు కూర్చొని టీవీ చూస్తున్నాడు. కనీసం వచ్చి వంట పని మేము ఏం చేస్తున్నామో చూస్తురారా అన్నా కానీ వాడు టీవీని వదిలి కదిలి రావటం లేదు. చెప్తాను ఫింగర్ గ్యాప్ बस करना भाई, तुम्हें मुझे सेल्फ देख तो डर लगता है। फिंगर गैप हाँ बस।
सलमान देख तो डराता है केक
हाँ हम्म ये आगे तो मैं नन्हे बच्चे में इतना काम कराती हूँ को
red and yellow बोल, red and yellow rowdy fellow.
red and yellow Rowdy fellow
नानी इसमें डालना क्या? नानी नानी टमाटर तो डालोगी मैं देख लेता हूँ। नानी केक जब भी छल्ला हो गई।
हाँ
नानी हाँ दो लेकर हाँ है नहीं वही केक नहीं बोलो।
वही क्या काम करते सुना, काम करते और टीवी देखते सुना, क्या काम करते?
పిల్లల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ రిదాన్ మాత్రం వంట చేయడంలో ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. మరి పెద్దగా అయితే ఎలా అవుతాడో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం వంట చేయాలి అంటే మాత్రం చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఒక్కొక్కటి అడిగి తెలుసుకుంటున్నాడనమాట. అంటే కరివేపాకును ఇలా కింది నుంచి తీస్తే ఏమవుతాయి ఆకులు, పైనుంచి ఆకులు తీస్తే ఏమవుతాయి అని చెప్పేసి అడిగి తెలుసుకుంటున్నాడు. కరివేపాకు వేసిన వెంటనే పోపు చిటపటలాడుతుంది కదా, అందుకని చెప్పేసి నేను సిమ్లో ఉంచానన్నమాట. సిమ్లో పెట్టేసి ఇప్పుడు వేయలే కన్నా ఏం కాదు అంటే అప్పుడు వేసాడు కరివేపాకు. పప్పును టేస్ట్ చేసి చాలా బాగుంది నాని అంటున్నాడు. ఎందుకన్నా అంటే అసలు ఇన్ని వెరైటీస్ ఈ పప్పులో ఇన్ని వేస్తే ఇంత టేస్ట్ వస్తుందా అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు అనమాట టేస్ట్. మనం పెద్దవాళ్ళమైతే జస్ట్ అన్నం పప్పు చికెన్ ఫ్రై అంటే ఏ ముక్కాలు గంట గంటలోనో చేసేస్తాం. కానీ పిల్లలతో కలిసి వంట చేయాలి, పిల్లల్ని చేపించాలి అంటే చాలా ఓపికగా చేయించాలన్నమాట. రెండు కళ్ళు సరిపోవు, వాళ్ళంతా కళ్ళు చేసుకునే ఉండాలి, వాళ్ళను గమనిస్తూ ఉండాలి.
ఇంకా chicken కూడా చేస్తున్నాను చూడు. ఇదే chicken, ఇదే chicken కదా, chicken కదా. అది ఎలాగా ఉంది? మే మేము కారం వేస్తే రెడ్ అవుతుంది కదా, మీరే చెప్పండి.
ఓకే,
పార్ట్ టూ వీడియో నేను చూపిస్తా, సరేనా? బాయ్.
మీరేం చదువుకుంటున్నారు? First class. Okay, enjoy చేస్తున్నారా జనవరి new year?
Happy new year మీ అందరికీ. Twenty twenty five ఈరోజు నెంబర్ ఎంత అవుతుంది తెలుసా? మీ మీకు మీ మీకందరికీ తెలుసు, నాకే తెలుసు, నాకు కూడా తెలుసు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్లో chicken అయిపోతుంది, సరేనా? మీరు కూడా అది చేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది, అయిపోతుంది, సరేనా? ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మే మేము ఇది ఆఫ్ చేయాలి. మేము ఇలా చేసి మళ్ళీ పెట్టాలా, గ్యాస్ లీక్ అవుతుంది, సరేనా? అది ఒక్కటే గుర్తు పెట్టుకోవాలి మైండ్లో. నేను ఫస్ట్ క్లాస్ చదువుతున్నా, బట్ నా నాకు కూడా cooking తెలుసు. నేను కూడా మా మా నానితో నేర్చుకున్నా. నాని దేఖో.
ఓకే.
కరివేపాకు వేయాలి, అది అది ఒకటి గుర్తు పెట్టుకో. ఇంకా లాస్ట్ పాయింట్ ఏంటంటే ఇంట్లో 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 ఎవరంటే వాళ్ళతో పర్మిషన్ తీసుకుని వా వాళ్ళతోనే చెయ్యాలి, మేము ఒక్కటే చేయకూడదు, సరేనా?
వెరీ నైస్, వెరీ గుడ్. అలాగే చేయాలి.
అలాగే
మీ అమ్మతోటో అమ్మమ్మతోటో దగ్గరుంటే చెయ్యాలి.
చెయ్యాలి, సరేనా?
కొత్తిమీర, కరివేపాకు కావాలి ఫస్ట్. కరివేపాకు
ఏ కరివేపాకు ఏ ఏ నాని
కరివేపాకు వేయాలి. అదే కరివేపాకు,
నాని ఇదేనా?
అదేనమ్మా కరివేపాకు. అలా.
చూడు మా బుడ్డోడా ఎలా చెప్తున్నాడు. ఏం చెప్తున్నా ఈ ఈ చాక్లెట్ నాది అంటే చెప్తున్నాడు. మా మా నాన్న ఏం చెప్తున్నా అంటే cooking అయిపోతే మేము ముగ్గురు చాక్లెట్ తిన్నామని చెప్తుండు. మరి ఎత్తాడు ఆ చాక్లెట్ నాది, ఆ చాక్లెట్ నాది చెప్తున్నా చెప్తున్నాడు. అవును నాని,
అవును
నిజంగానే కదా?
అవును, నిజంగానే. ఓ జర
Mixing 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 నాని my చేస్తున్నాను.
నొక్కమా.
ఇదిగో ఇది chicken కదా. ఇప్పుడు అప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ కదా, ఇప్పుడు ten minutes.
Ten మినిట్స్లో అయిపోతుంది. Chicken fry,
Chicken fry, dal,
dal and అన్నం.
అన్నం. అమ్మమ్మ అదేంలో పెడతాను అన్నంలో.
అది వెల్లుల్లి, అది వెల్లుల్లి అలా తింటే ఆవిరి మీద పెట్టి దగ్గు కఫం అవన్నీ తగ్గుతుందనమాట. అందుకని వెల్లుల్లి వేస్తున్నాను నేను.
ఇదిగో మా బుడ్డోడు ఏడుస్తున్నాడు.
మా బుడ్డోడు ఏడుస్తున్నాడు.
నాకేం చెప్తున్నాడంటే నేను అన్నయ్య అతను చిన్నోడు, నాకేం నాకేం చెప్తున్నారు మీకు తెలుసా? రిద్దు మీ ఇది నీ వల్లే నేను నాన్న చెప్తా పని చెప్తా నీ నీ మీద నాన్నతో అలా చెప్తున్నాడు నాకు.
నెక్స్ట్ పార్ట్ చూపిస్తా, అది గుర్తు పెట్టుకోండి. అరే నోరు మూసుకోరా పిల్లోడా. అరే రౌడీ ఫెలో.
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. సూపర్గా ఉంది కదా.
నెక్స్ట్ పార్ట్లో చూపిస్తా, సరేనా? Bye guys.
chicken వద్దా కన్నా?
రిజ్జు ఏం తింటున్నావు? చూపి ఒక్కసారి. అమ్మ బాగుంది కదా.
ఎవరు చేసింది? భయ్య చేసింది కదా. ఎలా ఉంది?
మరెందుకు ఇండగా ఇండకే గొడపట్టావు నాతో?
ఇప్పటి నుంచి గొడవ పడొద్దు భయ్యతో, ఓకేనా?